తల్లిపాలు బిడ్డకు సంజీవిని వంటిదని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ D M H O Narasimha Nayak, Kakinada G G H superintendent doctor Lavanya Kumari పేర్కొన్నారు. కాకినాడ జీజీహెచ్ నర్సింగ్ కళాశాలలో తల్లిపాల వారోత్సవాలలో భాగంగా నర్సింగ్ విద్యార్థులకు అవగాహన సదస్సును Dhatri milk bank manager Sivamadhav, doctor Manikyamma అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బిడ్డ పుట్టిన గంటలోపే తల్లిపాలు తప్పనిసరిగా తాగించాలన్నారు. ముర్రుపాలు బిడ్డకు మొదటి సహజ టీకా అన్నారు. అందులో ఉండే ప్రోటీన్లు, ఫ్యాట్ యాసిడ్, లాక్టోజ్, విటమిన్లు, ఇమ్యూనోగ్లోబులిన్స్ బిడ్డ సంపూర్ణ ఎదుగుదలకు, రోగనిరోధక వ్యవస్థ బలపడేందుకు తోడ్పడతాయన్నారు. వ్యాధుల నుంచి రక్షణ కలిగిస్తాయన్నారు. వారం రోజుల పాటు తల్లిపాల వారోత్సవాలను నిర్వహించడం జరుగుతుందని పేర్కొన్నారు. ఈ సమావేశంలో సుబ్బరాజు, పెద్దాడ ఈశ్వర్రావు, చేయూత రవి, లావణ్య, గ్రేడ్ టూ నర్సింగ్ జయశ్రీ తదితరులు పాల్గొన్నారు.
మేడం వాయిస్ ఇస్తున్నారు.
అందరికీ నమస్కారం.
Just one minute, just be hold.
ఈవేళ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ కాకినాడ యందు తల్లిపాల వారోత్సవాల్లో భాగంగా పబ్లిక్ అవేర్నెస్ మరియు ఈ తల్లిపాల విశిష్టత గురించి, వా తల్లిపాలు బిడ్డకు పట్టించడంలో దాని ప్రమోషన్ గురించి అవగాహన కార్యక్రమం సిస్టర్స్ అందరికీ కూడా కల్పించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ధాత్రి మిల్క్ బ్యాంక్ వారి ఆధ్వర్యంలో జరుగుతుంది. దీనిలో పీడియాట్రిక్స్ హెచ్ఓడి డాక్టర్ మాణిక్యాంబ గారు, డిఎంహెచ్ఓ డాక్టర్ నరసింహనాయక్ గారు మరియు ధాత్రి మిల్క్ బ్యాంక్ యాజమాన్యం వారు కూడా పాల్గొన్నారు. సో ఈ ధాత్రి మిల్క్ బ్యాంక్ అన్నది మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాకినాడ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ పీడియాట్రిక్స్ విభాగం నందు స్థాపించడం జరిగింది. వీరి సేవలు అసామాన్యం. అండ్ ఎందుకు అంటే ఈ రెండు నెలల్లో వారు ఇరవై లీటర్ల పాలు బయట తల్లుల నుంచి, అంటే తల్లులకి ఎక్కువగా ఉన్న పాలు సేకరించి ఎవరికైతే బిడ్డలకి తల్లిపాలు అందట్లేదో వారికి ఇవ్వడం జరుగుతుంది జరిగింది. మరియు ఐదు వందల లీటర్ల మిల్క్ వారు హాస్పిటల్ నందు సేకరించి వారి బిడ్డలకు ఇవ్వడం జరిగింది. ఈ తల్లుల నుంచి సేకరించి బిడ్డలకు వీళ్ళు ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది అంటే, బిడ్డలకు పాలు పట్టించే క్రమంలో తల్లులకు చాలా ఇబ్బందులు ఉంటాయి. చనుమొనలు సరిగా లేక, లేకపోతే ఇవ్వడం రాక, వాళ్ళకి ఇజెక్షన్ ప్రాబ్లమ్స్, ఇటువంటి మెడికల్ ప్రాబ్లమ్స్ చాలా ఉంటాయి. సో వీళ్ళు ఏంటి ఏం చేస్తారు అంటే, కౌన్సిలర్స్ ఉంటారు ధాత్రి మిల్క్ బ్యాంక్లో. కౌన్సిలర్స్ ఎవరైతే తల్లులకి కష్టంగా ఉండిందో బ్రెస్ట్ మిల్క్ పట్టించడం, వారికి కౌన్సిల్ చేస్తారు. ఎలా పట్టించాలి, ఏ క్రమంలో బిడ్డను పట్టుకోవాలి, మరియు ఎప్పుడెప్పుడు పట్టించాలి, బిడ్డను పట్టించిన తర్వాత పాలు పట్టించిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఇవన్నీ కూడా ఎస్పెషల్లీ మొదటి కాన్పు అయిన తర్వాత తల్లులకి బ్రెస్ట్ మిల్క్ మీద, పాలు పట్టించే విధానం మీద అవగాహన ఉండదు. సో కౌన్సిలర్స్ బాగా దీనిలో ఆరితేరున్నారు కాబట్టి వారి సమస్యలన్నీ కూడా ఓపికగా విని వారికి అర్థం చేసి ఈ బ్రెస్ట్ మిల్క్ని రెండు సంవత్సరాలు నిరాటంకంగా సాగించడానికి మెళకువలు అన్నీ కూడా వారు నేర్పుతారు.
ధాత్రి మిల్క్ బ్యాంక్ అనేది ఆ, రెండు సంవత్సరాల క్రితం రెండు వేల ఇరవై మూడులో ఫిబ్రవరి పదమూడవ తారీఖున మన జనరల్ హాస్పిటల్కి అటాచ్డ్గా స్టార్ట్ చేయడం జరిగింది. ఆ, దానికి రెండు సంవత్సరాల పాటు మనకి కంటిన్యూ చేసేలా ఎంఓయూ చేసుకున్నాము. తర్వాత కూడా వాళ్ళ ఆ, డాక్టర్ సంతోష్ గారు, కమ ఆ, కాశీనాథ్ గారు వాళ్ళ కోఆపరేషన్తో ఈ రెండేళ్ళ నుంచి ఎక్స్టెండ్ చేయమని కూడా మనం అడిగాము. ఆ, ఎందుకంటే ఇక్కడున్న తల్లులు కానీ చంటి పిల్లలు కానీ చాలా దీనివల్ల లాభం పొందుతున్నారు కాబట్టి దీన్ని యాక్చువల్గా రెండేళ్ల తర్వాత గవర్నమెంట్ టేకప్ చేయాలి, కానీ ఆ పరిస్థితుల వల్ల కొన్ని పరిస్థితుల వల్ల ఇంకా వాళ్ళు టేకప్ చేయలేదు. వాళ్ళని ఎక్స్టెండ్ చేయమని మనం రిక్వెస్ట్ చేస్తున్నాం. వాళ్ళు దానికి కూడా ఒప్పుకున్నారు. సో ఈ ఈ సర్వీసెస్ అన్నీ కూడా ఇంకొన్నాళ్ళు సంవత్సరాలు వాళ్ళ దీంతో సహకారంతో ఎక్స్టెండ్ అయ్యి తల్లులకి పిల్లలకి లాభం చేకూరుస్తాయనేసి ఆశిస్తున్నాను. అండ్ మన నియోనటాలజీ విభాగానికి ఎలా అంటే సిక్కుగా ఉన్న పిల్లలకి తల్లిపాలు డైరెక్ట్గా పట్టడానికి అవ్వదు. సో అలాంటి వాళ్ళు త- పాలు ఎక్స్ప్రెస్ చేసి ఆ, డబ్బాలో కలెక్ట్ చేసి పిల్లలకి గొట్టం ద్వారా పట్టించడం లేకపోతే ఉగ్గుగిన్నె ద్వారా పట్టించడం జరుగుతుంది. అలాంటి పరిస్థితుల్లో పాలు ఎక్స్ప్రెస్ చేయడానికి దానికి తల్లులు చాలా డిఫికల్టీస్ ఫేస్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి బ్రెస్ట్ పంప్స్ ద్వారా ఈ ధాత్రి మిల్క్ బ్యాంక్ వాళ్ళు మిల్క్ ఎక్స్ప్రెస్ చేయడంలోని, వాళ్ళని కౌన్సిల్ చేయడంలోని, వాళ్ళ ఆరోగ్యం పరిస్థితుల్లో ఏమైనా ఇబ్బందులు ఉంటే సరిదిద్దడంలోని ఈ కౌన్సిలర్స్ సహకరించి ఆ, తల్లి బిడ్డ ఆరోగ్యానికి కూడా సహకరిస్తున్నారు. వాళ్ళ సర్వీసెస్కి ధన్యవాదాలు.